హాయ్ అండి, ఈ వీడియోలో కొబ్బరి చిత్రాన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ విధంగా కొబ్బరితో రైస్ చేసుకుని చూడండి, మనకు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. ఈ విధంగా కొబ్బరి మసాలా పేస్ట్ రెడీ చేసేసుకుని పోపు పెట్టి రైస్ వేసి కలిపేసుకోవడమే అనమాట. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ మిక్సీ జార్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ధనియాలు, ఈ మాత్రం చిన్న సైజులో అల్లం ముక్క తీసుకోండి. అలాగే 3 ఎండుమిరపకాయలు, ఒక పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఈ క్వాంటిటీ అనేది మీ కారాన్ని సరిపడా యాడ్ చేసేసుకోండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక గుప్పెడంతా పచ్చి కొబ్బరి తీసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసేసుకొని ఈ మొత్తాన్ని మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మెత్తటి మసాలా పేస్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దాన్ని మనము 2 డేస్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని అప్పటికప్పుడు కావాల్సినప్పుడల్లా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీంతో రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లోకి 1.5 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఉద్దిపప్పు, ఆవాలు, శనగపప్పు మరియు జీలకర్ర, అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు, ఒక అర టేబుల్ స్పూన్ పల్లీల్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో చక్కగా చిటపట్లాడి బాగా వేగిపోవాలండి. ఈ విధంగా అంతా వేగిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిర్చిని తుంచి వేసేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ముద్ద నుంచి ఒక 2 టేబుల్ స్పూన్లంతా యాడ్ చేసుకుని ఆయిల్లో చక్కగా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుతున్నానండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకు వేసేసి మొత్తం కలుపుకుంటూ బాగా పచ్చివాసన పోయి ఆయిల్ మసాలా నుంచి సపరేట్ అయ్యి వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులోకి నేను ముందుగానే పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే ఒక కప్ అంతా తీసుకున్నానండి. ఇక్కడ మీరు బాస్మతి రైస్ ప్లేస్లో నార్మల్ సోనా మసూరా రైస్ అయినా మీకు నచ్చిన రైస్ ఏదైనా వాడుకోవచ్చు. యాడ్ చేసేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ పొడి పొడిగా ఉండేలాగా చూసుకోండి, ఏ రైస్ అయినా పర్లేదు. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర తరుగా యాడ్ చేసేసి బాగా కలిసేలాగా మిక్స్ చేసేస్తే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, చాలా చాలా సింపుల్ ప్రాసెస్, చిటికలో రెడీ అయిపోతుంది. ఈ మసాలా ముద్ద ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే 2 డేస్ వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టి యూజ్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ప్రసాదంగా కూడా చేసి పెట్టచ్చు అనమాట. ట్రై చేసి చూడండి. ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. అలాగే ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.